జై శ్రీరామ్ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో ఆగస్టు నాలుగో తారీఖు నుంచి ఆగస్టు పాదవ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారంలో గోచార గ్రహస్థితులు వృషభ రాశులో గురుదేవుడు అలాగే మంగళ సంచారం జరుగుతుంది కర్కాటక రాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారము సింహరాశిలో బుధదేవుని సంచారం శుక్రాచార్యుల వారి సంచారము బుధదేవుడు ఈ మాస ఈ ఈ వారం ఆరో తారీఖు నుంచి అంటే నాలుగో తారీఖు మొదలవుతుంది కదా ఈ వారం మనకి వేదిక్ డే ప్రకారం ఆరో తారీఖు నుంచి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు వెళుతున్నారు కన్యారాశిలో కేతుదేవుని సంచారం ఉంది వక్రించిన శనైశ్వరుడు కుంభరాశుల సంచారము అలాగే రాహుదేవుడు మీనరాశుల సంచారము ఈ గోచార గ్రహస్థితులలో ఏమన్నా ఒక విశిష్ట అంశం ఉందా ఏమన్నా ఒక ప్రత్యేకత ఉందా అంటే అది డెఫినెట్గా బుద్ధదేవుడు వక్రిస్తూ ఉన్నాడు అది కూడా తన రాశికి పన్నెండవ రాశి అయిన సింహరాశులు అంటే కన్యారాశి బుద్ధదేవుడు మిథున కన్యారాశులు అధిపతి బుధ బుధ భగవానుడు ఆయన ఒక ఒక రాశి నుంచి అంటే కన్యారాశి నుంచి వేయ స్థానంలో ఆయన వక్రిస్తూ ఉన్నాడు ఈ వారము గోచారంలో రెండు గ్రహాలు వక్రగతిలో ఉన్నాయి ఐదో త ఆరో తారీఖు నుంచి బుధదే బుధ భగవానుడు వక్రిస్తున్నాడు ఆల్రెడీ శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు ఇదొక విశేష అంశము ఇంకొకటి ఏంటంటే ఆయన శుక్రాచార్యులు వారితోటి కూడి వక్రిస్తూ ఉన్నారు లక్ష్మీ శుక్రబుధుల యోగం లక్ష్మీనారాయణ యోగము యాక్చువల్గా అయితే బట్ ఆయన శుక్రాచార్యులు వారితోటి ఉండి వక్రించడము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ విషయాలు మనం తెలుసుకుందాము అలాగే ఈ వారంలో ఇంకొక విషయం నేను చెప్పాలి స మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే గోచారంలో ఫలితాలు బాగోలేదు అని వచ్చినా సరే ఏ విషయంలో అయినా అది మీ జన్మజాతకం కవర్ చేసేస్తుంది ఇబ్బంది ఉండదు ఇప్పుడు మీ రాశి మీ లగ్నం మీకు తెలిస్తే మీ రాశి యొక్క ఫలితాలు మీరు తెలుసుకున్నట్లు మీ లగ్నం ఏ రాశిలో పుట్టిందో మీరు పుట్టినప్పుడు ఏ లగ్నమైందో అది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి దీనివల్ల ఏంటి అంటే ఆ రాశి యొక్క ఫలితాలు కూడా తెలుసుకోండి సో అక్కడ ఏంటంటే మీకు రెండిట్లో కలిపి యావరేజ్ ఒకవేళ బాగుంటే ఇంకా బాగుంటుంది బాగోకపోతే మామూలుగా బాగోదు ఒక దాంట్లో బాగుండి ఇంకో దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళ్తుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏదైనా మీ జన్మజాతకంలో బాగా స్ట్రాంగ్గా ఉంటే గోచారంలో ఒకవేళ బాగోకపోయినా అవయోగాలను మిమ్మల్ని పెద్దగా ఇంపాక్ట్ చేయదు మీ జన్మజాతకం బాగా స్ట్రాంగ్గా లేకపోయి ఇబ్బందులు పడుతుంటే గోచారం కాపాడేస్తుంది కూడా ఒక్కొక్కసారి ఈ గోచారంలో మీ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వారం మనం తెలుసుకుందాం మకర రాశి మరియు మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి వారం మొదటి రెండు రోజులు వ్యాపారం చేసే వాళ్ళకి సూపర్ పీరియడ్ చాలా బాగుంది మంచి ట్రాన్సాక్షన్స్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ బాగా పడితే మీకు తృప్తి కలిగే విధంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఈ వారం రెండు రోజులు చోటు చేసుకుంటాయి చాలా సంతోషం అనిపిస్తుంది మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది మీ మీద మీకు కాన్ఫిడెన్స్ చాలా పెరుగుతుంది ఈ విధంగా మీకు ఫైనాన్షియల్ ఫ్లోటింగ్ మదర్ ఫ్రెండ్ రోజులు చాలా అంటే చాలా బాగా ఉంటుంది అయితే ఈ సమయంలో విద్యార్థిని మకర రాశులు ఎవరైనా విద్యార్థిని విద్యార్థులను ఉంటే కనుక మీరు వివాహ ప్రయత్నాలు అంటే చదువు అయిపోంది ఇంకా వివాహ ప్రయత్నాలు చేద్దామని అనుకుంటే దానికి అనుకూలంగా ఉంది ఒకవేళ వివాహ ప్రయత్నాలు ఏం చేయట్లేదు అని అనుకుంటే కొంచెం ఎక్కువగా మీరు ఏదైనా ఒక జర్నీ చేయాల్సి వస్తారు దానివల్ల మీకు ఒక ఎనర్జీస్ బూస్టప్ అయిపోతాయి చదువుకోవడానికి ఒక రకంగా బూస్టప్గా ఉంటుంది అది అలాగే సీనియర్ సిటిజన్స్కి ఇప్పుడు ఎప్పుడైనా పిల్లలకి స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అవ్వడానికి మొన్న తల్లిదండ్రులు ఏం చేస్తారు ఒక ట్రిప్కి తీసుకెళ్తారు అది వాళ్ళకి ఎనర్జీస్ బూస్ట్ అప్ అవుతాయి అలా అనుకోకుండా ఏదైనా మీరు కనుక మకర రాశిలో పుట్టిన విద్యార్థిని అయితే ఏదైనా గెట్ టుగెదర్ లేదా ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తారు దానివల్ల ఏంటంటే మీరు ఆ టైంలో చిల్ అవుతారు ఎనర్జీస్ బూస్ట్ అప్ అవుతాయి ఇదే సీనియర్ సిటిజన్స్ ఎవరైనా మకర రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటాయి కనుక వాళ్ళకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తున్నాం మొదటి రెండు రోజులు ఫ్రీ ఫ్లోగా అనిపిస్తుంది మనశ్శాంతిగా అనిపిస్తుంది ఇంకా మధ్యలో మూడు రోజులు మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఫినాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ కొంచెం ఎక్కువగా జరుగుతాయి అయితే ఈ ఫినాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ జరగడానికి ముందుగా ఒక చిన్న అన్కన్వెన్షియల్ థింగ్ అన్కండిషనల్ థింగ్ ఒకటి జరుగుతుంది అన్కండిషనల్ థింగ్ అంటే మీకు ఏదైనా ఒకటి చిన్నగా బాధపడే అంశం ఒకటి చోటు చేసుకుంటుంది అది మీకు ఎవరితో సరిపడక కావచ్చు ఏదైనా ఏ గ్రౌండ్లో అయినా సరే ఒక బాధపడే అంశం చోటు చేసుకుంటుంది ఇది ఉద్యోగస్తుల వ్యాపారస్తులు ఇద్దరికీ వర్తిస్తుంది ఈ బాధపడే అంశము ఎలా ఉంటుందంటే ఇప్పుడు బాధపడ్డా తర్వాత అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అంటే దానివల్ల మీకు కొంచెం కర్మదోషం తొలగిపోతుంది తద్వారా మీకు అదృష్టం రావడానికి ఇది జరుగుతుంది ఇది ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇదే విద్యార్థిని అయితే స్నేహితులతో అవమానం జరుగుతుంది లేదా కజిన్స్తో అవమానం జరుగుతుంది ఇదే సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళకి ఏమీ అప్లికేబిలిటీ లేదు నార్మల్గానే ఉంటుంది మధ్యలో మూడు రోజులు ప్లస్ ఉండదు మైనస్ ఉండదు ఇదే వారం చివరి రెండు రోజులు అంటే తొమ్మిదో తారీఖు అలాగే పదో తారీఖు ఈ వారం చివరి రోజుల్లో ఈ వారం చివరి రోజుల్లో మీకు అనుకూలంగా ఉండదు ప్రతికూలంగా ఉండదు నార్మల్గానే ఉంటుంది మీ జన్మజాతకాన్ని అనుసరించి వెళ్తుంది ఎందుకంటే గోచారంలో ప్లస్ లేదు మైనస్ లేదు అందుకని మీ గోచారంలో అంటే మీకు మీ జన్మజాతకం ఎలా ఉందో అలానే వెళ్తుంది ఇది విద్యార్థిని విద్యార్థునులకి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా ఈ వారం ఈ విషయాన్ని చివరి రెండు రోజుల అప్లికేబిలిటీ ఉంటుంది ఈ వారం మకర రాసి మకర లగ్నాలలో పుట్టిన వాళ్ళకి పెద్దగా హెల్త్ డిసార్డర్స్ అయితే గోచారంలో చూపించట్లేదు ఇవి ఈ వారం యొక్క భుషర్ గ్రస్థతుల ఫలితాలు మకర రాశి మరియు మకర లగ్నాలు పుట్టిన వారికి ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము బుధ భగవానుడు వక్రించడం వల్ల ఒక చిన్న నామాన్ని సింపుల్గా ఆ ప్రతిరోజు ధ్యానించడం వల్ల జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి ఈ నామాన్ని మీరు సర్వకాల సర్వావస్థల్లో చేసుకోవచ్చు మీరు ఆడవాళ్ళైతే పీరియడ్లో ఉన్న మనసులో జపించుకోవచ్చు లేదా బాత్రూమ్కి వెళ్ళొచ్చారు జపించుకోవచ్చు అప్పుడే నిద్రలేచి కూర్చున్నారు జపించుకోవచ్చు రాత్రిపూట పడుకొని ఉన్నారు జపించుకోవచ్చు ఏ టైంలో అయినా సరే మనసులో జపించుకోవడానికి నామానికి ఎలాంటి తప్పు ఉండదు నామ సంకీర్తనం ఒక యజ్ఞం ఈ కలియుగంలో ఈ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని జపించడానికి ప్రయత్నించండి ఆ నామం వచ్చేసేసి హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ ఈ నామాన్ని మీరు ఈ మా ఈ వారం అంతా కూడా ఎప్పుడు కూడా ఈ నామం చెప్పిస్తే చాలా మంచిది ఈ నామం యొక్క అర్థం ఒకసారి నేను వివరిస్తాను మన జన్మజాతకంలో లగ్నము రాశి అలాగే సూర్యుడు ఉన్న రాశి ఈ మూడు ఎవరికైతే బలంగా ఉంటాయో వాళ్ళకి ఉన్న యోగాలన్నీ కూడా వాళ్ళు అనుభవించగలుగుతారు ఈ మూడిట్లో ఒకటి పాడైపోయినా లేదా ఈ మూడిట్లో రెండు పాడైపోయినా మూడిట్లో మూడిటికి మూడు పాడైపోయినా కొన్ని మనం అందుకోలేం ఇది ఎలా ఉంటుందంటే కొంతమందికి వాళ్ళకి ఆస్తి ఉంటుంది ఎక్కడో ఒక చోట ఆస్తి ఉంటుంది కానీ ఒక్కనాడు కూడా పక్కన దాన్ని అనుభవించరు అది కబ్జాల్లోకి వెళ్ళిపోవడమో లేదా ఏదైనా డిష్ ఇష్యూస్లో ఉండడమో ఇలాగ ఉంటుంది ఉండి ఉపయోగం లేదు లేకపోతే కనీసం మనశ్శాంతి ఉండేది లేదు అన్న బాధ ఒకటే ఉండేది ఉండి అనుభవించలేకపోతున్నందు వాళ్ళు ఇంకా బాధ ఎక్కువ అంటే ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్కి అర్థం అవ్వడానికి మాత్రమే చెప్తున్నాను సపోజ్ ఎవరికైనా షుగర్ ఉందనుకోండి వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళకి కొనుక్కునే స్తోమత చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో అన్ని స్వీట్స్ ఉంటాయి కానీ తినగలరా చెప్పండి తినలేరు సో అంటే మీకు ఎగ్జాంపుల్గా అర్థమవ్వడం కోసం అవి చెప్తున్నా ఎప్పుడు ఇలాంటివి తటస్థిస్తాయి లగ్నము చంద్రబలము సూర్యబలం ఈ మూడు ఎవరికైతే బ్యాలెన్స్డ్గా ఉండవో ఎవరికైతే ఇంబ్యాలెన్స్డ్గా ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకని లగ్నాన్ని చంద్రబలాన్ని సూర్యబలాన్ని పెంపొందించుకోవాలి అలా పెంపొందించుకోవాలంటే హరే రామ కృష్ణ ఈ నామం అత్యద్భుతంగా పనిచేస్తుంది హరే అని జపించడం వల్ల మనకి లగ్న శుద్ధి కలుగుతుంది రామ అని జపించడం వల్ల చంద్రబలం పెరుగుతుంది రామ అని జపించడం వల్ల సూర్యబలం పెరుగుతుంది అంటే సూర్యనారాయణము ఏ రాసి ఉంటే ఆ రాసి బలోపేతం అవుతుంది కృష్ణ అనడం వల్ల చంద్రబలం పెరుగుతుంది లగ్నం సూర్య చంద్రుల బలం పెరగడం వల్ల జాతకంలో ఉన్న అన్ని యోగాలు మనకు అనుభవ యోగ్యంలోకి వస్తాయి అనుభవ యోగ్యంలోకి రానివన్నుంటే ఏమి ఉపయోగము ఇప్పుడు కొంతమంది చాలా డబ్బులు సంపాదించేస్తారు వాళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేప్పటికి లైఫ్లో ఒక తరం కాదు ఇంకో తరం కూడా సెటిల్ అవ్వడానికి కావాల్సినంత డబ్బు ఉంటుంది కానీ మిడిల్ డ్రాప్ చేసేస్తారు వాళ్ళ లైఫ్ని పాపం అప్పుడు ఉపయోగం ఏముంది చెప్పండి అంత కష్టపడి సంపాదించుకొని పరుల పాలు అంటే వాళ్ళ వాళ్ళే అనుకోండి వీళ్ళైతే ఏమో అనుభవించారు కదా సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నామము ఎంత పవర్ఫుల్లో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అంతే అంతకు మించి వేరే ఏం లేదు ఈ నామాన్ని ఇప్పుడు చెప్ తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేస్తారన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నాను హరే రామకృష్ణ అనే నామాన్ని జపించండి చాలా చక్కటి సత్ఫలితాన్ని దీనికి ఏ టైంలో అయినా అండి మీరు ఏ పనులు చేస్తున్నా మీ పనులు ఆపుకోకుండా మీ పనులు చేసుకుంటే ఇప్పుడు కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉంటారు మైండ్ ఖాళీగా ఉంటుంది కదా చక్కగా మనసులో ఆ నామాన్ని జపించుకుంటే మీ పనులు మీరు చేసుకోండి ఎవరితోనో మాట్లాడేటప్పుడే మనకి నామజపానికి అవకాశం ఉండదు మాట్లాడుతున్నప్పుడు మనం జపించలేం కాబట్టి బాగా ప్రాక్టీస్ అయిపోయినప్పుడు మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి లోపల ఎన్నర్ జపం జరుగుతూనే ఉంటుంది అలా అందుకే వీలైనంత వరకు మౌనాన్ని పాటించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు సాధువులు అవే చెప్తూ ఉంటారు మన ఋషులు కూడా అదే చెప్తారు సో ఇన్నర్ జపం చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి అలా ఈ వారము హరే రామకృష్ణ అన్న నామాన్ని పట్టుకోవడం వల్ల ఈ వారం అనే కాదు అన్ని రాబోయే రోజుల్లో కూడా చాలా సత్ఫరమైన ఫలితాలు మీకు వస్తాయి చాలా మంచి ఫలితాలు వస్తాయి అసలు ఈ మా ఈ నామాన్ని మీరు అసలు ఈ వారమంతా చాన్ చేసి చూడండి తర్వాత మీరే వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టలేరు అంతటి చక్కటి సత్ఫలితాన్ని నిస్సందేహంగా స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీనారాయణుడు జానకి వల్లభుడు రుక్మిణి ప రుక్మిణి సతుడు వీళ్ళందరూ కూడా మనకి చక్కగా ప్రసాదిస్తారు ఇందులో ఏమాత్రం సందేహం లేదు శ్రీవారి పాదాలని పట్టుకుందాం మనందరం కూడా సన్మంగళాన్ని పొందుదాం మంగళం నమో భగవతే వాసుదేవాయ